హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా. కర్ణాటక స్టేట్లోని కురువాపురం గ్రామం. ఇది మన తెలంగాణకి కర్ణాటకకి మధ్యలో ఉందన్నమాట. అటు ఒక నది, కృష్ణా నదికి అటుపక్కేమో కర్ణాటక, ఇటు తెలంగాణ. కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి కురువాపురం శ్రీ దత్తగురుదేవ ఆశ్రమం అన్నమాట. ఆ సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ ధ్యానం చేసుకున్నటువంటి వృక్షాలు అక్కడ లోపల అసలు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. తప్పకుండా సందర్శించవలసినటువంటి దేవాలయం. అందరూ కూడా దత్తాత్రేయ స్వామి వారిని కురువాపురం, గాణగాపూర్ ఇట్లా దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి. ఆ గురువు గారి ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. అద్భుతమైనటువంటి ప్రదేశం కురువాపురం. చాలా చాలా ప్రశాంతమైనటువంటి దేవాలయం. తప్పకుండా వీక్షించండి. కర్ణాటక తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి.